వచ్చినారు, హాస్పిటల్లో ఉన్నారు. ఎవరో తెలియదు. ఇప్పుడు కర్నూలు కుమార్ సీరియస్
ఏమైందమ్మా? ఏం జరిగింది?
ఎవరో కొట్టినారంట.
నా పేరు బి ఖాదర్ బాషా, మరాఠీ గారు. నిన్న రాత్రి ఎనిమిది గంటలకి నాకు బైపాస్ కాడ పిలిచి కొట్టినారు.
ఎవరు పిలిచినారు?
జాఫర్, మహమ్మద్ భాయ్ అనే ఇద్దరు వ్యక్తులు నాకు ఫోన్ చేసి పిలిచినారు. రాపాది పట్టాది పంచాయతీ చేద్దాము అంటే నేను వస్తున్నానని పోయినాను. పోయిన తర్వాత ఆడికి పోయినాక ఆల్రెడీ వీళ్ళు తాహేరు వాళ్ళ అన్న మహమ్మద్ ఇంకో ఎక్కువ ఇద్దరు ఉండ్రు, ఎవరి పేరేం తెలియదు నాకు. వాళ్ళు ఆల్రెడీ రాడ్లు అవి ఇవి తీసుకుని ఆల్రెడీ ప్రిపేర్ ఉండారు. మాకు తెలియదు, పోయి మాట్లాడినాము. ఇట్లా ఇట్లా ఉందప్ప అంటే ఏదో చేద్దాం లేప ఒక ట- నెల టైం అందరిని కూర్చోబెట్టి మాట్లాడదామని చెప్తున్నాము.
దేని గురించి మాట్లాడినారు?
ప్లాట్ గురించి, ప- పట్టా గురించి, అది ఆన్లైన్ ఎక్కించేది చెప్తే అప్పుడు వాళ్ళు డబ్బులు నువ్వు ఇవ్వాలా అంటే నాకు డబ్బులు తాహేర్ అనే వ్యక్తి ఇవ్వలేదు, నాకు జాఫర్ అనే వ్యక్తి నాకు డబ్బులు ఇచ్చినాడు
యాప్ లేదు.
ఎంత?
నాలుగు లక్షలు.
ఉమ్. నువ్వేం చేసినావు?
ఆ నాలుగు లక్షలు తీసుకుని పోయి నేను బ మధుర తలారి బసవరాజు అని అతనికి ఇచ్చినాను. అతను రీసెంట్లో మనకి ఐదు ఆరు నెలల కింద చనిపోయినాడు.
ఉమ్.
దానికి వీళ్ళు ఇప్పుడు నాకు కట్టని ప్రెజర్ చేస్తున్నారు.
ఉమ్.
ఆ మ- ఆ దాని గురించి మాట్లాడకపోతే వీళ్ళు వెనక నుంచి నన్ను కొట్టి చంపాలని ప్రయత్నం చేసినారు. రాడ్ నుంచి నా తలకి బలమైన దెబ్బ పడింది.
ఉమ్.
ఎవరు కొట్టినారు తెలుసా మీకు?
తాహెర్
ప్లాట్ ఎన్ని సెంట్లు? ఎకరాలా సెంట్లా?
ఎకరాలు, రెండు ఎకరాలు తాహెర్ కొట్టింది నాకు.
రెండు ఎకరాలు.
వాళ్ళ తమ్ముడు ఇంకా ఇంకో అంతా రాడ్లు పెట్టుకుని నిలబడినారు.
ఎక్కడ స్థలం అది?
తర్వాత వెనక నుంచి నాకు కొట్టినాక గోడ చేసి పారిపోయినారు.
స్థలం ఎక్కడిదన్నా?
మండిగిరి ఏ ఎస్కొండాపూర్ సార్.
ఎస్ కొండాపురం. ఎవరి పేరు మీద అది?
అదే వాళ్ళు తాహెర్ పేరు మీద వాళ్ళ పేరు మీద చేయాలని చెప్పి అది ఆన్లైన్ కాలేదు.
ఆన్లైన్ చేయలేదు.
అందులో మనకి ఇప్పుడు అతను చనిపోయాడు.
ఉమ్.
అది ఇప్పుడు నా మీద వాడు చనిపోయా నాకు సంబంధం లేదు నువ్వు డబ్బులు ఇచ్చినారు, నాలుగు లక్షలు ఇచ్చినారు.
అంటే డబ్బులు ఇచ్చినారా వాళ్ళు? ఎంత? ఉమ్.
ఎవరికి? జాఫర్కి ఇచ్చినారు.
ఉమ్.
జాఫర్ నాకు ఇస్తే నాన్న తీసుకొచ్చి తలారి బసవరాజుకి ఇచ్చినారు.
ఉమ్.
వాళ్ళు చేస్తామని టైం లోపల చనిపోయినారు. వాడు చనిపోయినాక నాకు ప్రెజర్ చేస్తున్నారు డబ్బులు ఇవ్వని.
విఆర్ ఎవరు ఉండే అప్పుడు?
తలారి బసవకి ఇచ్చినాము, ఎంఆర్ఓ రామకృష్ణ సార్.
అప్పుడు. ఉమ్.
మీ పేరున?
వి ఖాదర్ భాష.
యాగేర్.
ఇప్పుడు నేను ఏమిటితో ఏమిటితో కొట్టినారు నేను?
మరాఠీ గేట్. రాడ్తో కొట్టినారు. సుత్తి టైప్ ఉండేది ముందర ఇది ఉంది, సుత్తి టైపు కొట్టినారు.
ఆ, ఆ.
మన కాదర్బాయి, ఈరప్పబాయిని వీళ్ళిద్దరూ నిలబడింటే మన వైసీపీ నాయకుడు జాఫర్ కాజీపుర, మన మసీద్పుర మహమ్మద్ భాయ్ ఫోన్ చేస్తున్నారంట. ఈయన ఫోన్ చేస్తే ఈయన పోయినారు అక్కడ. వీళ్ళిద్దరు పోతే అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే తాహిర్ అనే పిల్లోడు, ఆయన ఒక మహమ్మద్ అంట, వీళ్ళిద్దరు కలిసి ఈయన పైన దాడి చేస్తారు. యాక్చువల్ ఏం జరిగిందని నిన్న నేను పొద్దున వచ్చి కనుక్కుంటే ఈయన ఆయన బస్వాని యాక్చువల్లీ ఏమైందంటే తాహిర్ అనే ఆయనది ఒక రెండు ఎకరాల భూమి ఆర్వర్ అడాంగల్ చేంజ్ చేయాలని వీళ్ళు జాఫర్కి అడిగినారు. ఎవరు? తాహిర్ అనేవాళ్ళు. జాఫర్ వచ్చేసి ఈయనకి ఖాదర్ భాయ్కి స్నేహితుడు, బంధువుడు కూడా. ఆయన ఈయన ఏం చెప్పిన అంటే తలారి ఆయన ఒక ఆయన బస్వాని నాకు ఫ్రెండ్ ఉన్నాడు ఆయన, ఆయనకు మీకు కల్పిస్తామంటే ఈయన తీసుకుని పోయి ఆయన కల్పించినారు. ఆ తర్వాత ఏమైందంటే వాళ్ళు వీళ్ళు కలిసి ఒక నాలుగు లక్షల రూపాయలు ఏమో ఇచ్చుకున్నారు. అది ఎవరికి ఇచ్చిన? తాహిర్ అనే ఆయన జాఫర్కి ఇచ్చినారు, అన్న జాఫర్. అన్న జాఫర్ తీసుకొని పోయి ఈయనకి ఇస్తే ఈయన తీసుకొని పోయి బస్వాకి ఇచ్చినారు. అది ఇన్స్టెంట్గా ఏమైందంటే ఆయన చనిపోయినాడు. ఎవరు? బస్వా అనే ఆయన. ఇప్పుడు ఆయన చనిపోతే ఈయన ఏం చేయలేడు అన్న. ఇప్పుడు ఈయన ఏం చెప్పినాడు, లేదు పోయి వీళ్ళు వచ్చి ఈయన పైన ప్రెజర్ పెట్టినారు, నువ్వు ఇవ్వాలంటే ఈయన ఏం చెప్పినా అంటే లేదన్నా ఇప్పుడు ఆయన చనిపోతే నేనేం చేయగలను, ఆయనకి ఇచ్చినాను, ఆయన అధికారి, వాళ్ళు ఎంఆర్ఓకి ఎవరికి ఇచ్చుకుని ఉంటారు, నాకైతే సంబంధం లేదు అని చెప్పినంతే చెప్పింది జరిగింది. ఇది జరుగుతూనే ఉంది ఒక ఆరు నెలల నుంచి. ఇప్పుడు నేను రాత్రి ఏం చేస్తున్నారంటే పిలిచినారు, పిలిపించి ఈయనకి దాడి చేస్తున్నారు. లేదు నువ్వే ఇవ్వాలంటే ఈయన ఏం చెప్పినా నేను ఎందుకు ఇస్తానప్ప, వాళ్ళు వాళ్ళది కదా, నాకైతే మీరు ఇవ్వలేదు, తాహిర్ అని ఆయన ఇవ్వలేదు, మహమ్మద్ అని ఆయన ఇవ్వలేదు, ఇచ్చింది ఎవరు?
ఎవరు?
మీరు ఇచ్చింది జాఫర్కి, వాళ్ళకి మీకు సంబంధం ఉండదు, నాకేం సంబంధం లేదు, నేను తీసుకుని పోయి ఆయనకి ఇచ్చినాను, ఆయన జాఫర్ ఇస్తేనే నేను ఇచ్చినాను అంటే లేదు లేదు నువ్వే ఇవ్వాలని చెప్పి ఈయన పైన దాడి చేస్తున్నాను.
ఎవరు దాడి చేసినారు?
ఆ తాహేరు పుణ్యమల్ల తాహేర్ ఆయన, ఇంకొక ఆయన మహమ్మద్ అంట, వీళ్ళిద్దరు కలిసి పాపం ఆయన పైన దాడి చేస్తున్నారు. ఇప్పుడు ఈయనకి నలుగురు పిల్లలు, ఏదో చేసుకుని తినేవాళ్ళు. ఇలా చేయడం మంచిది కాదు కదా. ఇప్పుడు వాళ్ళు ఏదో అధికారులకు నమ్మి ఆయన ఆఫీసరు ఎవరు బస్వా, ఆయనకి ఈయన ఏమో ఫ్రెండ్షిప్ అని తీసుకుని పోయి కలిపినాడు. దానికి వీళ్ళు ఇంత రాద్ధాంతం చేసి ఇది చేస్తే ఇప్పుడు వైసీపీ పాలనలో మొత్తం జరిగింది ఇదే, ఎక్కడ ఏమి జరగలేదు, ఇదే మొత్తం జరిగింది ఇది. ఇప్పుడు ఇట్లా వాటి పైన పాపం ఈయన దండలు నిన్న రాత్రి ఏమైనా చనిపోయింటే ఏదైనా జరిగితే ఈయన పిల్లలు అనాథలు అవుతారు కదా. కానీ నాకు ఒక రిక్వెస్ట్ ఏమంటే మన ఎమ్మెల్యే సార్కి ఇలాంటివి ఏవేవో దండిగా ఉండే వైసీపీ వాళ్ళు ఇవన్నీ మొత్తం లేపి ఇప్పుడు చూడండి, అన్యాయంగా ఒకవేళ ప్రాణం పోయింటే వీళ్ళ పిల్లలు ఏం కావాలా. మన ఎమ్మెల్యే సార్కి రిక్వెస్ట్ ఏమంటే ఫస్ట్ ఇట్లా ఇట్లా ఇంకా ఏమన్నా జరిగే జరగలేకుండా అంటే కొద్దిగా చూసి డిపార్ట్మెంట్కి గట్టిగా ఇలాంటి వాళ్ళు ఈరోజు ఏదో ఇల్లీగల్గా చేయించుకోవడం కోసం డబ్బులు ఇచ్చి ఏదో చేసుకున్నారని చోయి పోయినారు. కానీ ఈయన అమాయకుడు, దీంట్లో ఆయనకు సంబంధమే లేదు.
ఈ ఇలాంటి వాళ్ళకి న్యాయం చేయండి అంతే. నేను మా ఎమ్మెల్యే సార్కి రిక్వెస్ట్ చేస్తున్నాను. కొద్దిగా ఇలాంటివి అయితే చాలా జరుగుతున్నాయి. వైసీపీ హయాంలో మొత్తం జరిగింది ఇవే స్కామ్లు. ఇలాంటివి ఏముండ అంటే ఇట్లా దీంట్లో వీళ్ళు ఇలాంటి అమాయకులు బలి అవుతున్నారు. వీళ్ళ బలి కాకుండా కొద్దిగా చూస్తే మేలు ఉంటుందని ఎమ్మెల్యే సార్కి నా రిక్వెస్ట్. నా పేరు నూరామత్.
మీ పేరు?